Praise Lord. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకిచ్చిన దేవుని యొక్క వాగ్దానము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం ఏడవ వచనం. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరము తన మహిమతో నింపబడే మందిరంగా ఉంది. మహిమ అనేది, గ్లోరీ అనేది ఎక్కడ ఉంటుందంటే అది దేవుని మందిరంలోనే ఉంటుంది. అందరికీ అవకాశాన్ని దేవుడు అనుగ్రహించడు. దావీదు దేవుని మందిరం కట్టాలనుకునేటప్పుడు దేవుడు అన్నాడు, నీ చేతులు రక్తంతో నింపబడ్డాయి, నీ కుమారుడైనటువంటి సొలొమోనుకు దానిని అప్పచెప్పమన్నప్పుడు సొలొమోను చేత ఒక సుందరమైనటువంటి మందిరం కట్టబడ్డది యెరూషలేములో. ఎందుకు మందిరం ఉండాలి అంటే దేవుని యొక్క మందిరములో సంతోషం ఉన్నది, దేవుని యొక్క మందిరంలో సమాధానం ఉన్నది, దేవుని యొక్క మందిరంలో స్వస్థత ఉన్నది, దేవుని యొక్క మందిరంలో ఆరోగ్యం ఉన్నది, దేవుని యొక్క మందిరములో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మందిరానికి వచ్చినటువంటి హన్న ఒక గొప్ప సమూయేలు ప్రవక్తను కన్నది. దేవుని మందిరంలో ప్రార్థన చేసినటువంటి దావీదు పాపములు క్షమించబడ్డాయి. దేవుని మందిరపు యొక్క గోడలు పడిపోయాయని చెప్పి నెహెమ్యా తన వ్యక్తిగత జీవితంలో ఆ యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం మరలా కట్టబడ్డానికి చాలా ప్రయాసపడ్డాడు. పడిపోయిన ప్రాకారాలన్నీ దేవుడు కట్టి, ఏ ప్రాకారాలు అయితే పడిపోయాయో ఆ ప్రాకారాలు మరలా దేవుడు నెహెమ్యా ద్వారా కట్టించాడు. మందిరాలు ఉంటాయి కానీ అందులో మహిమ ఉండదు. మహిమ ఉండాలి అంటే దేవుడు ఆ స్థలంలో సంచరించాలి. కనుక ఈరోజు గమనించండి, ఆలోచించండి. దేవుడు మనకి మన పరిచర్యకు ఒక సుందరమైనటువంటి మందిరాన్ని దేవుడు ఇచ్చాడు. నిజంగా దేవుడు ఆ మందిరములో దేవుడి యొక్క ప్రసన్నత, దేవుని మహిమ ఉన్నది కనుక అనేక కుటుంబాలు బాగుపడడానికి, అనేక మంది కన్నీరు నాట్యంగా మార్చటానికి, అనేక మంది వచ్చి స్వస్థత పొందుకోవడానికి, అనేక మంది వచ్చి ఆర్థిక సమస్యల నుండి విడుదల పొందటానికి, అనేక మంది వచ్చి వ్యాధి బాధల నుంచి విడుదల పొందటానికి దేవుడు ఈరోజు మనకి అనుగ్రహించినటువంటి మందిరాన్ని బట్టి, సంఘాలు బట్టి, విశ్వాసాలను బట్టి మనం ఎంతగానో దేవునికి కృతజ్ఞులమై ఉన్నాం. దయచేసి దేవుడు మరొకసారి ఈ వాగ్దానం మనందరికీ సెలవిస్తున్నాడు. నా మందిరం అది దేవుని మందిరం, ఇది నా మందిరం, నా మహిమతో నింపుతాను అంటున్నాడు. ఆయన మహిమను ప్రియులారా పొందుకోవాలంటే, ఆయన మహిమతో నింపబడాలి అంటే, ఆయన మహిమలో ప్రతి అవసరం తీర్చబడాలంటే మనము దేవుని మందిరం అనేటువంటి మహిమలోనికి రావాలి. కాబట్టి దేవుని మందిరాన్ని ప్రేమిద్దాం. దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలను మనము, మన యొక్క కుటుంబ సభ్యులు, మన విశ్వాసాలు అనుభవిద్దాం. ప్రభు ఈ వాగ్దానం చేతి దినమంతా నిన్ను నన్ను మనల్ని కూడా ముందుకు నడిపించాలని దైవజనుగా కోరుకుంటూ ఉన్నాను. May the good Lord bless you. నా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.